హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. దసరా స్టాక్ అయితే రీస్టాక్ అయ్యిందండి. చాలా మోడల్స్ అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఇలా ఇయర్ రింగ్స్, మొనాలిసా పెరల్స్ కూడా వచ్చాయండి ఈసారి. లాంగ్ క్రిస్టల్స్ కూడా ఉన్నాయి. అలాగే వన్ గ్రామ్ గోల్డ్లో సీజెడ్ హారాలు, షార్ట్ హారాలు, లాంగ్ హారాలు, చౌకర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చాలా మోడల్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. ఇయర్ రింగ్స్ కూడా వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చాయండి. ఇదిగోండి, ఇలా బ్యాంగిల్స్ కూడా ఈసారి తీసుకొచ్చానండి. బ్యాంగిల్స్ అయితే లాస్ట్ టైం చాలామంది అడిగారు కదా, బ్యాంగిల్స్ కూడా వచ్చాయి విత్ ఇయర్ రింగ్స్ కూడా. ఇలా రోజ్ గోల్డ్లో కూడా ఇయర్ రింగ్స్ వచ్చాయండి. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా నేను అన్ని పిక్స్ అయితే తీయలేదు. లోకల్ వాళ్ళు ఎవరైనా ఉండుంటే మండే వరకు వచ్చి చూసుకోవచ్చండి. ఇంకా నేను ఇవైతే బిల్ కాలేదు. అక్క న్యూ స్టాక్ వస్తే చెప్పండి అనేసి చాలామంది అడిగారు. నాకైతే టైం లేదండి, అందుకనేసి అందరు కలిపి ఒకే వీడియో షూట్ చేశాను. అస్సలు ఓపిక లేదండి. టైం అయితే ట్వెల్వ్ ఫార్టీ వన్ అవుతుంది. ఇంటి దగ్గరకు వచ్చేసి లోకల్ వాళ్ళైతే చూసేసుకోండి. Okay friends, thank you for watching.